యేసుక్రీస్తు నామమున ప్రియ దేవుని విశ్వాసులందరికీ శుభములు తెలుపుతూ నవంబర్ ఇరవై ఒకటవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయం పదకొండవ వచనం. విస్తరించి అభివృద్ధి నొందును, పూర్వమునున్నట్లు మిమ్మును నివాస స్థలముగా చేసి మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేతును. ఆమెన్. తండ్రి అయిన దేవుడు భూమిని ఆకాశమును సృష్టింపక మునుపే అగాధ జలములపై అల్లాడుచున్న ఆత్మగా ఉండి ఈ భూమిని సృష్టించాలని సంకల్పంతో తన వాక్కుతో సృజించారు. మనిషిని తన చేతితో నిర్మించి ఊపిరి పోసి ఈ ప్రకృతిని మనిషికి అప్పగించారు. గనుక సృష్టి ఆయన దేవుని మాట వింటుంది, కానీ మనుషులు దేవుని మాట లక్ష్య పెట్టని వారంగా ఉన్నారు. దేవునికి ఉగ్రత తెప్పించే స్థితిలోనికి వెళ్ళిపోతున్నాం. అయితే ఈ మనిషిని కలుగజేసిన ఆయన ఎల్లప్పుడూ మనిషిని ప్రేమించుచు కావలసినవి అనుగ్రహించుచున్న అనుగ్రహిస్తున్నారు. పర్వతములు, జలరాశులు, సముద్రములు మాట వింటున్నావు గాని మనిషి వెనక దేవుని ఉగ్రత తెప్పించే వారంగా ఉంటున్నాం. అది ఆదాము మొదలుకొని విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాం వరకు దేవుడు తన ఇచ్చిన వాగ్దానములతో ఈ భూమిని నింపాలని, సంతానం విస్తరింప చేయడానికి ఆశీర్వదించి వాగ్దానములు ఇచ్చాడు. మధ్యలో తప్పిపోయిన మనుషుల్లో పశ్చాత్తాపం చూసిన దేవుడు హత్తుకుని ఆదరించేవాడు. అంతేకాక పూర్వమునున్నట్లు ఆశీర్వాద స్థితిలో నిలబెట్టి పరిశుద్ధాత్మ కుమ్మరింపులో నివాసించే వారినిగా ఆశీర్వదించి స్తుతులతో నింపి గొప్ప ధన్యతతో మునుపటి కంటే గొప్ప మేలు కలుగజేస్తున్న వాగ్దానములో నిలబడి దేవునికి కృతజ్ఞత గలవారముగా ఆదరించి స్తుతించి విస్తారమైన దీవెనలు పొందుదాం గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.